నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఉప్పరమల్యాల గ్రామం నుండి మధురానగర్ చౌరస్తా వరకు ఆరు వేల మందితో భారీ పాదయాత్ర సందర్భంగా ఉప్పరమల్యాల నుండి మధురానగర్ చౌరస్తా వరకు పాదయాత్ర రూటును మధురానగర్ చౌరస్తాలో రోడ్డు షో ఏర్పాట్లను చొప్పదండి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మేడిపల్లి సత్యం శనివారం పరిశీలించారు.
మల్లు భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మరియు రాష్ట్రం నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు అందరూ కూడా చొప్పదండి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి జనహిత పాదయాత్రకు విచ్చేస్తారు. వాళ్ళందరూ కూడా చొప్పదండి నియోజకవర్గ ప్రజల పక్షాన సాదర స్వాగతం పలుకుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలోనే మరీ ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ పాదయాత్రకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. కనీ విని ఎరుగని రీతిలో రేపు చొప్పదండి నియోజకవర్గంలో పాదయాత్ర జరుగుతున్నది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలల కాలంలో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా, ఏ పార్టీ చేయని విధంగా అనేక సంక్షేమ పథకాల్ని ఈ రాష్ట్రంలో మేము చేపట్టినాం. మరీ ముఖ్యంగా గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా విధ్వంసం చేసినప్పటికీ గత ప్రభుత్వం చేసిన ప్రతి సంక్షేమ పథకాన్ని మేము కొనసాగిస్తూనే మేము ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీల్లో ఒక్కొక్కటి అమలు చేసుకోబోతున్నాం.
ఎవడ్రా గుయ్యి గుయ్యి గుయ్యి?
మా ప్రభుత్వం కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి ఉచితంగా కరెంట్ ఇస్తూ సామాన్యుడికి అండగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకు సిలిండర్లు ఇచ్చి మా మహిళా సోదరిమణులకు అండగా నిలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
గత పది సంవత్సరాల్లో ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ సర్కార్ ఏ ఒక్క పేదోడికి ఒక ఇల్లు కూడా కట్టియకుండా ఏ విధంగా ప్రజల్ని మనం మోసం చేసిండ్రో మనం అందరం చూసినాం. మా ప్రభుత్వం అధికారం వచ్చిన సంవత్సర కాలంలోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చి, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శాచురేషన్ మోడ్లో ఏ విధంగా అయితే ఇల్లు ఇచ్చినామో, మళ్ళీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే దారిలో సంవత్సరానికి మూడు వేల ఐదు ఐదు వందల ఇళ్ల చొప్పున రానున్న మూడున్నర సంవత్సరాల్లో శాచురేషన్ మోడులో అర్హులైన ప్రతి ఒక్కరి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతున్నాం.
సుమంత్ సుమంత్ ఓకేనా? ఓకేనా కనిపిస్తుందా? పైకి పైకి హెడ్ రూమ్ పోతుంది. ఓకే, నీకు వస్తుందా? నాకు ఓకే.
పది సంవత్సరాల్లో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు కూడా కనీసం ఇవ్వకుండా ప్రభుత్వం మభ్యపెట్టింది. ఇవాళ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి మేము రేషన్ కార్డు ఇచ్చి ఇలా ప్రజలకు బాసటగా నిలుస్తుంది ఈ పార్టీ, ఈ ప్రభుత్వం. ఇలా ఎన్నో విప్లవాత్మకమైన కార్యక్రమాలు తీసుకుంటూ, మరీ ముఖ్యంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక యువతకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. పేద పిల్లలు చదువుకునే గురుకుల పాఠశాలలో మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలను పెంచినాం. ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేస్తున్నాం. అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ శాంక్షన్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మా చొప్పదండి నియోజకవర్గంలో Gangadhara centre point degree college propose చేసినాం. అది ఒకటి రెండు రోజుల్లో జీవో కూడా రాబోతుంది. గడచిన పది సంవత్సరాల్లో చొప్పదండి నియోజకవర్గంలో బీఆర్ఎస్ సర్కార్ ఒక్కటంటే ఒక్క పని చేయలేదు. ఇలా కేటీఆర్ థర్డ్ క్లాస్ ఫెలో చిల్లర రాజకీయాలకు పాల్పడుతూ చొప్పదండి నియోజకవర్గంలో రేపటి జనహిత పాదయాత్రకు విశేష స్పందన వస్తుందని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ పీఠం కదిలిపోతుందని చెప్పి ఒక నలుగురు లఫంగాలకు, చిల్లర వెధవలకు డబ్బులు పంచుకుంటూ ఒక న్యూసెన్స్ క్రియేట్ చేయబోతున్నాడు. బిడ్డ జాగ్రత్త, బీఆర్ఎస్ చిల్లరగా అందరికీ నేను చెప్తున్నా, రేపు ఒక సునామీలా కదిలి వస్తున్నారు చొప్పదండి నియోజకవర్గంలో, పండబెట్టి తొక్కుతారు ఒక్కొక్కరిని చెప్తున్నా, జాగ్రత్తగా ఉండదు. మీరు తమాషాలు చేస్తున్నారా? పది సంవత్సరాలు చొప్పదండి నియోజకవర్గానికి ఏం చేసిండ్రు? గాయత్రి పంప్ హౌస్ నుంచి ఇక్కడి నుంచి నీళ్లు ఎత్తుకపోయి మీ నియోజకవర్గాలు పారించుకున్నారు. మీ చొప్ప మీ సిద్దిపేట నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గంలో ఇక్కడ నుంచి నీళ్లు ఎత్తుకపోయి అక్కడ వారించుకున్నారు. ఇలా బాహుబలి మోటార్లు పెట్టి గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకుంటా మా పక్కనున్న గ్రామాలన్నీ కిలోమీటర్ మన కేకవేటు దూరం ఉన్నటువంటి కుమ్లాపూర్ కావచ్చు, అటు సాంబాయిపల్లి కానీ, కాట్నపల్లి కానీ, చొప్పదండి మండలంలో కానీ, రామడుగు మండలంలో కానీ మీ ముఖాలకు ఒక గుంటడి గుంటడి కొత్తగా ఆయకట్టు కట్టిరా. ఇలా ఒక నలుగురికి చిల్లర వెదలకు డబ్బులు పంపించి ఒక న్యూసెన్స్ చేద్దామని చూస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, చొప్పదండి నియోజకవర్గంలో మీ పది సంవత్సరాల కాలంలో ఒక్క ఎకరానికి కొత్తగా ఆయకట్టు వచ్చినా నేను మీడియా సాక్షి చెప్తున్నా, ఇక్కడ ముక్కు నేలకు రాస్తా నేను. నిరూపించండి, ఒక్క ఒక్క గుంట కన్నా మీరు కొత్తగా ఆయకట్టించిన బిడ్డ చెప్పురికి. కేటీఆర్ చెప్తాడా, హరీష్ రావు చెప్తాడా, ఇక్కడ ఉన్న నలుగురు లఫంగాలు చెప్తారా? చెప్పండి. ఒక్క గుంటెడు మీకు నీళ్లు కొత్తగా ఆయకట్టించినా, ఒక గుంటెడు మీరు నీళ్లు కొత్తగా ఇచ్చినా నేను ఈ కరీంనగర్లో మొత్తం మీడియా ఉంది, ముక్కు నేలకు రాయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతారా మీరు? యూజ్లెస్ ఫెలోస్, తమాషాలు చేస్తుండ్రా మీరు? పడితే మీరు మాట్లాడితే ఊరుకుంటాం అనుకుంటారా ఏంటి? కొండగట్టుకు రెండు సార్లు వచ్చిండు గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఐదు వందల కోట్లు ఇస్తానని చెప్పిండు. ఐదు రూపాయలు ఇచ్చినా నేను ఏ శిక్షకైనా సిద్ధమే. చొప్పదండి నియోజకవర్గంలో ఏ ఒక్క కొత్త తీసుకొచ్చినా చర్చిద్దాం రండి. కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా? మీరు పదేళ్లలో మీరు చేసింది ఏందో చొప్పదండి నియోజకవర్గం మీరు చెప్పుండ్రి. ఒక కొత్త ఒక ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చిండ్రా, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిండ్రా, ఒక పరిశ్రమ తీసుకొచ్చిరా? మీరు ఏం తీసుకొచ్చారు చొప్పదండి నియోజకవర్గానికి? ఆనాడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న నాడు ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన జేఎన్టీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు. ఇలా కొండగట్టుల నాచుపల్లిలా ఇలా మేము ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసినాం రెండు వందల కోట్లతోటి. రామడుగుల ఏటీసీ శాంక్షన్ చేసినాం, గంగాధర్ల డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసినాం. రానున్న మూడు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా ఈ రాష్ట్రంలో నిలబడుతుంది నిలబెట్టడానికి నేను కృషి చేస్తా. మీరు చేసింది ఏందో చెప్పండి. నాలుగు ఓటీల నిర్మాణానికి రెండు సార్లు శంకుస్థాపన చేసి కనీసం ఒక తట్టెడు మట్టిపోయలే. నేను ఎమ్మెల్యే అయినాక ఈ ఓటీల నిర్మాణానికి ప్రభుత్వంతో కొట్లాడి ఇలా గ్రావిటీ కెనాల్స్ తవ్వింది. మీరు కూడా అందరూ వచ్చిండు ఆ రోజు. మీ ముఖాలకు ఒక తట్టెడు ముక్క మట్టి తీసి ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి మాట్లాడితే, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తే నాలుకలు కోస్తామని చెప్పి చెప్తున్నా నేను. ఇలా ఏదో ఘనకార్యం చేసినట్టు అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి టూరిస్టులు టూరిస్టులు వచ్చినట్టు వస్తున్నారు. ఆ కేటీఆర్ ఇక్కడ డబ్బులు ఒక నలుగురికి లఫంగాలకు చిల్లర వేదాలకు డబ్బులు పంచుకుంటే ఇక్కడ న్యూసెన్స్ చేద్దామని చూస్తున్నాడు.
నువ్వు పిచ్చి పిచ్చి చేస్తే మీ సిరిసిల్ల సిద్దిపేటలో కూడా మేము అదే విధంగా చేయాల్సి ఉంటుంది. రేపు జరగబోయేదానికి మీ అందరికి కూడా నేను మీడియా మిత్రులకు, మా నియోజకవర్గ ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన, అక్కడ ఉన్న శాసనసభ్యుడిగా మీలో ఒక సోదరుని మీ అందరికి కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఇది ఒక గొప్ప కార్యక్రమం. మన చొప్పదండి నియోజకవర్గం మీద ఎంతో అభిమానం కొద్దీ ఇలా రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులు కానీ, ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీ గారు కానీ, పిసిసి అధ్యక్షులు కానీ ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా అండదండలు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవ్రీడే మానిటర్ చేస్తూ మనం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు మరింత చేరువయ్యాలని చూడాలని చెప్పి ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. మీ అందరూ కూడా ఈ బృహత్తర కార్యక్రమంలో పాలు పంచుకోని చెప్పి ప్రతి మీడియా సోదరునికి సోదరిమణికి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రేపు ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని యాత్రను పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సి కోరుతున్నాను. Thank you అందరికీ.
సత్యం గారు, కేటీఆర్ ఎవరు డబ్బులు ఇస్తున్నారు? కేటీఆర్ ఎవరు డబ్బులు ఇస్తున్నారు అంటున్నారు. ఆ పేరు చెప్పడం లేదు.
చొప్పదండి నియోజకవర్గంలో ఒక ముగ్గురు నలుగురి చిల్లర విధాలు తయారు చేసి వాళ్ళకి డబ్బులు పంపిస్తున్నాడు. మా దగ్గర సమాచారం ఉంది, దానికి సంబంధించి మాట్లాడాల్సి.
వాళ్ళు ఏం న్యూసెన్స్ చేసారు? ఏదో న్యూసెన్స్ చేసారు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీ అందరికి తెలుసు, చొప్పదండి నియోజకవర్గంలో కొత్తగా ఒక్క ఎకరానికైనా వాళ్ళు ఆయకట్టు ఇచ్చినా నేను చర్చ సిద్ధంగా ఉన్నా. వాళ్ళు ఇక్కడికి వచ్చి గాయత్రి పంప్ హౌస్ కాడికి వచ్చి ఈ ఈ ఉమ్మడి జిల్లాలో కానీ చొప్పదండి నియోజకవర్గంలో కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రాజెక్టులు చేపట్టినటువంటి ఎల్లంపల్లి కానీ, వరద కాలువ కానీ, కాకతీయ కెనాల్ నుంచి నీళ్ళు వస్తున్నాయి తప్ప కాళేశ్వరం నుంచి ఒక చుక్క చుక్క నీరు వస్తలేదు. ఇలా వాళ్ళు కట్టినటువంటి మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ పూర్తిగా నాసిరకమైనవి, నీళ్లు కూడా నిల్వలేని చేయలేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. అయినా మేము ఎవరికో పుట్టిన బిడ్డ కూడా మా బిడ్డ అని ఇలా బీఆర్ఎస్ నాయకులు ఒక భ్రమల్లో ఉన్నారు. గడికోసారి చొప్పదండి నియోజకవర్గం వచ్చి ఏం డ్రామాలు చేస్తున్నారో మీ అందరికి తెలుసు. దాని ఆ విషయాన్ని నేను మాట్లాడాల్సి వస్తుంది.